మనము నిత్యము ప్రార్థనలో ఎత్తిపడుతూ, వాడుతూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఉండే ఒక మాట, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. ఆమేన్ అనండి. ఆమేన్. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు అనే విషయాన్ని మన విశ్వాసము ప్రోత్సహించబడుటకు ఒక రెండు మూడు సందర్భాలు జ్ఞాపకం చేయటమే ఈనాటి సందేశం యొక్క ఉద్దేశం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు నిరూపించాల్సిన అవసరం లేదు. ఆయనే తన నమ్మకత్వాన్ని వేవేల సంవత్సరాలుగా నిరూపిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా తన నమ్మకత్వాన్ని ప్రతిరోజు ప్రభు నిరూపించుకుంటూనే ఉన్నారు. దేవుని నమ్మకత్వాన్ని నిరూపించాల్సినటువంటి పరిస్థితి ఏమి కాదు, కానీ మన విశ్వాసము ప్రోత్సహించబడినట్లుగా వాగ్దానము చేసిన వాడు ఎంత నమ్మదగినవాడో అనే విషయం మరొక్కసారి మన విశ్వాసాన్ని ప్రోధి చేయుటకై, ప్రోత్సహించుటకై ఒకటి రెండు సందర్భాలు మీ దృష్టికి తీసుకొస్తాను జ్ఞాపకం చేయడానికి. ఆ సందర్భములు జ్ఞాపకము చేయుట ద్వారా, ధ్యానించుట ద్వారా దేవుడు మన విశ్వాసాన్ని అత్యధికముగా బలపరచునుగాక. ఈనాటి సందేశములో భాగంగా అందరూ కూడా మరి ఆది కాండం, ఆది కాండం రండి. హల్లెలూయా. ఆది కాండము పదిహేడవ అధ్యాయం, పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు.
ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతని విస్తరింపచేసెదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసెదను. అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రద్ధగా ఈ మాటలని ఆలకించమని కోరుతా ఉన్నాను. నన్ను చూస్తూ ఉండండి. మీరు బైబిల్ చదువుకోవటం, నోట్సులు రాసుకోవటం ఇలాంటి అతి కష్టమైనటువంటి పరిచర్యలో నిమగ్నం అవ్వకండి. ప్రశాంతంగా, చక్కగా, కూల్గా నా మాటలు విని దేవుణ్ణి మహిమపరచమని కోరుతున్నాను. ప్రియులారా, ఇష్మాయేలు విషయములో నీవు చేసిన మనవిని అంగీకరించి తిని, అతడు నిశ్చయముగా దీవించబడతాడు. అతని కడుపున పన్నెండు మంది రాజులు పుడతారు అంటూ దేవుడు ఇష్మాయేలుకు వాగ్దానం చేశాడు. మనము ధ్యానిస్తున్న దేవుడి వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం ఎంత అద్భుతంగా నెరవేరిందో, ఎంత అద్భుతంగా నెరవేరిందో.
ఇస్సాకు అంటే దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు, దేవుని సంకల్పంలో ఉన్నవాడు, దేవుని నిబంధనలో ఉన్నవాడు, దేవుని నిత్య ప్రణాళికను బట్టి ఆశీర్వాదములకు సిద్ధపరచబడ్డవాడు. అతని గురించిన వాగ్దానములు నెరవేరితే పెద్ద ఆశ్చర్యం అనిపించదు, సహజమే కదా అనిపిస్తుంది. కానీ ఇష్మాయేలును గురించి ఒక వాగ్దానం చేయటం, అది నూటికి నూరు శాతం నెరవేర్చడం దేవుని కృప ఇంత గొప్పదా అనిపించడానికి ఆధారం అవుతుంది. ఎందుకంటే ఆ వాగ్దానమును స్వతంత్రించుకొనుటకు, ఆ వాగ్దానములు పొందుటకు, అర్హమైన జీవితము చేయుటకు ఇష్మాయేలు ప్రార్థన చేసిన వాడు కాదు, ప్రయాసపడ్డవాడు కాదు, పోరాడినవాడు కాదు, వాగ్దానం ఎత్తిపట్టి మొర్రపెట్టినవాడు కాదు. I must do something in order to receive the promise of God అన్న తాపత్రయం లాంటివి ఏమి కలిగిన మనిషి కాదు కదా. బేఫికర్ దర్జాకి తిరిగేసిన మనిషి, దిగులు చింత గొడవ గోత్రం లేకుండా బతికేసిన మనిషి. మరి ఇష్మాయేలుకి ఏంటి ఆశీర్వాదం అంటే అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి. ఇష్మాయేలును పంపించేయాల్సిన ఒక పరిస్థితి వస్తే అల్లాడిపోతూ గుండె కొట్టుకుంటూ బాధపడుతూ ప్రార్థన చేశాడు అబ్రహాం, అయ్యా నా ఒడిలో పెట్టుకుని నా భుజాల మీద వాడిని పెంచుకుని నా చేతుల మీద మంచి భవిష్యత్తును వాడికి ఇచ్చేలా చూడాలనుకున్నాను, కానీ పంపేయాల్సి వస్తుంది. వాడు ఎక్కడ ఉంటాడో, ఏం తింటాడో, ఎలా పెరుగుతాడో అర్థం కావట్లేదు. కానీ వాడు ఎక్కడున్నా నా కుమారుడికి ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుమని ప్రార్థన చేశాడు. గత ఎన్నో మార్లు చెప్పిన మాట మళ్ళీ మీకు చెప్తున్నాను. తల్లిదండ్రులు తమ బిడ్డల కోసం చేయదగిన ప్రార్థనలోకెల్లా గొప్ప ప్రార్థన ఇదే. వారు స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఉద్యోగం చేసినా, పెళ్ళి చేసి పంపించినా, వేరే విదేశాలకు పంపించినా మనం ఎప్పుడూ తల్లిదండ్రులంగా కూడా ఉండలేం కదా. చాలా తక్కువ సమయం ఉంటాం. గట్టిగా మూడు నాలుగు సంవత్సరాలు చెప్పాడు స్కూల్లో భార్య అతను తీసుకెళ్ళి దినమంతా వాళ్ళు అక్కడే, మన పనులు మనం, మళ్ళీ సాయంకాలం కూడా చేస్తారు, కాసేపు ఆడుకుంటారండి, మొదలు తింటే నిద్రపోతారు, మళ్ళీ పొద్దున్న లేపటమే. నిరంతరం మనం తోడుగా కూడా ఉండలేం. ఇష్మాయిల్ అంటాడు, వాడు ఎక్కడుంటాడో, ఎట్లా బ్రతుకుతాడో, రేపొద్దునాటి పరిస్థితి అంటూ మాకు తెలియదు, కానీ ఆయన వాడు ఎక్కడో నీ సన్నిధిలో బ్రతకాలి ప్రభువా. తల్లిదండ్రులు చేయగలిగిన ప్రార్థనలకెల్లా ఉత్తమ ప్రార్థన అనిపిస్తుంది నాకు ఇది. నా బిడ్డలు ప్రభు వాళ్ళు విదేశాల్లో ఉంటారు, పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తారో, ఉద్యోగాల్లో కంపెనీలో ఉంటారో, చదువుల్లో కాలేజీలో ఉంటారు, కానీ వాళ్ళు నీ సన్నిధిలో బ్రతకాలి ప్రభువా. They must carry your presence. They must feel your presence wherever they go.
They must carry your presence in order to bless other people with the presence that that carrying in the life. ఇది పేరెంట్స్ చేసే ఒక ఉత్తమ ప్రార్థన. అయ్యా వాడిని సన్నిధిలో బతకాలయ్యా అని ఏడుస్తూ ఉంటే దేవుడు అంటాడు, నువ్వు బాధపడొద్దు నాన్న, don't worry about Ishmael. ఈ విషయంలో నీ మనవిని అంగీకరించాను, ఇష్మాయిల్ని ఆశీర్వదిస్తాను. నన్నే మట్టు పెట్టడానికి శత్రువులు ఎదురు చూసి పోరాటాలు చేశారు, నీ కృపను బట్టి నేను యుద్ధాలు చేసి పని నిలబడగలిగాను. పిల్లోడు వాడిని టార్గెట్ చేస్తాడు, ఏమైపోతాడు, బ్రతకనిస్తారా? ఒక మంచి లైఫ్ వాడుకుంటుందా? ఒక దాసి కుమారుడిగా విడిచిపెట్టబడ్డ వాడికి వాడికి ఎవరన్నా పిల్లనిస్తారా? గౌరవం ఉంటుందా సమాజంలో? వంద ప్రశ్నలు. నేను ఆశీర్వదిస్తాను నాన్న. దేవుడు ఎంత స్పష్టమైన హామీ ఇస్తున్నాడంటే, వాడు ప్రయోజకుడు అవుతాడు, బ్రతికి బట్ట కడతాడు, చక్కని కుటుంబ జీవితం ఉంటుంది, వాని కడుపులో పన్నెండు మంది కొడుకులు పుడతారు, పన్నెండు మందిలో రాజులైపోతారు. పన్నెండు మంది పిల్లలు కలిగిన తల్లిదండ్రులకి పన్నెండు మందిలో అల్పాయుష లేకుండా, రోగాలు లేకుండా పూర్ణాయుష బతికితే అదే గొప్ప ఆనందం. పన్నెండు మంది ప్రయోజకులు కాగలిగితే మరీ ఆనందం. పన్నెండు మంది ఏదైనా స్థిరమైన ఉద్యోగం పొందగలిగితే మరీ ఆనందం. పన్నెండు మందికి సౌకర్యవంతమైన నమ్మకమైన భాగస్వాములు దొరికితే మరీ ఆనందం. పన్నెండు మందికి లోపరహితమైన సంతానం కలిగితే మరీ ఆనందం. వీటికి మించిపోయిన మాట మాట్లాడుతున్నాడే. చక్కని వివాహం అవుతుంది, పన్నెండు మంది కుమారులు పుడతారు, పన్నెండు మందిలో ఎవడో ఒకడు కింగ్ అవ్వడం కాదు, వాడు అందరినీ చూసుకోవటం కాదు, పన్నెండు మంది కింగ్లే. చెప్పడానికి బాగుంటుంది, వినడానికి హాయిగా అనిపిస్తుంది, కానీ వాస్తవంలో కష్టం సార్ అనిపిస్తుంది. ఈ రోజున ఒకసారి గల్ఫ్ కంట్రీస్ని చూస్తే ఒక్క దేశమే కాస్త ఆర్థికంగా కాస్త తక్కువగా ఉంటుంది, ఓ మాదిరిగా ఉంటుంది. మిగతా పదకొండు దేశాలు అంతులేని సంపద. ఆ యుఏఈలో ఉండే ఏడు దేశాల ప్రస్తావన ఎక్కువగా అందరికీ అనిపిస్తుంది, కానీ మొత్తం గల్ఫ్ కంట్రీస్ ఏడు దేశాలే కాదు కదా, ఎన్నో దేశాలు చుట్టుపక్కల ఉన్నాయి. ఇస్లాం విస్తరించిన కారణంగా ఇస్లాం దేశాలుగా, ఇస్లాం మతం అధికంగా ఉన్నటువంటి దేశంగా, ఇస్లాం అధికారిక మతంగా కలిగిన దేశముగా ఉన్న దేశాలు ఇంకా ఉండొచ్చును, కానీ ప్రధానంగా ఇష్మాయేలు సంతతి అనబడిన దేశాలు. ఎంత సంపద, ఎంత ఆశీర్వాదం. ఒక విమానం మొత్తానికి బంగారం పూసే దమ్ము ఏమిటి సార్ అది, అంతుపంతు లేకుండా. దాని లోపల వాడే మంచాలు, ట్యాప్లు, కబోర్డ్స్, ఈ ఈ టాయిలెట్స్లో వాడే కమోడ్ సహితం బంగారం వాడటం.
కార్లకు మొత్తం బంగారం పోత వేసుకోవటం, కోరుకున్నంత వెండి తీసుకొచ్చి పోతలు పోసేయటం, సరదాగా క్రాఫ్ట్ చేసుకోవటానికి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని లండన్ వెళ్ళి క్రాఫ్ట్ చేసుకుని మళ్ళీ వచ్చేస్తాం. ఇది విపరీతంగా, టూ మచ్గా, అడ్డగోలుగా, దుబారాగా, బీభత్సంగా, శిక్షార్హమైన పనులుగా కనపడతాయి. కానీ మామూలు విషయం అది. డెబ్బై రెండు డేగలను పెంచుకున్నాడు. డేగలు డెబ్బై రెండు డేగలకి డెబ్బై రెండు విమానం సీట్లు బుక్ చేసి సరదాగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. అది ఏంటంటే అంతేగా, అదంతే. పెంపుడు పిల్లి, పెంపుడు కుక్క మన రేంజ్, పెంపుడు సింహం, పెంపుడు పెద్ద పులి, పెంపుడు చిరుత పులి ఇంట్లో తిరిగేస్తుంటాయి. ఆ వీడియోలు చూస్తేనే భయం వేసిపోతుంది. ఏంటిదంతా? పన్నెండు మంది రాజులు అవుతారు. పెద్ద టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఆస్కార్ అవార్డులు కొట్టే రేంజ్ ఉన్న వాళ్ళు, నోబెల్ శాంతి బహుమతి సాధించే రేంజ్ ఉన్న వాళ్ళు, ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ ఒక ప్రపంచ స్థాయి ఒక నోబెల్ ప్రైజ్ కొట్టిన సీన్ ఎప్పటికీ లేదు. కానీ అంత సీన్ వాళ్ళందరూ వచ్చి అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించి వెళ్ళిపోతామే. వారిని పొగట్టానికి కాదు నేను చెప్పేది, నాకేం అవసరం, నాకేం వస్తుంది కనుక. నా దేవుడు ఒక మాట అంటే ఎంత ఖచ్చితంగా నెరవేరుద్ది అన్న మాట జ్ఞాపకం చేస్తున్నా. ఇష్మాయేలు సంతతిని మనము చూస్తున్నప్పుడు, గల్ఫ్ దేశాల్లో మనం చూస్తున్నప్పుడు, ఎదుటి వ్యక్తి యొక్క అర్హతలు యోగ్యతలతో ప్రస్తావన లేకుండా దేవుడు కానీ మాటిస్తే జరిగి తీరుద్ది. మీ పిల్లలు యోగ్యులుగా, వాగ్దానపు దీవెనలు పొందిన అర్హులుగా ఉండరు అనేది నా భావన కాదు. ఒకవేళ వాళ్ళ క్రమంలోనికి, నడిపింపులోనికి అప్పగించుకోవటానికి రాలేకపోయినా నిన్ను బట్టినే దీవిస్తాడంటున్నాను నేను. ఆలే హాలు మారలే రాలే అంటలా నేను. ఒకవేళ వాళ్ళు లోబడకపోతే కూడా, దేవుని సంతోషపరిచే భక్తి వాళ్ళు చేయకపోతే కూడా, దేవుని ఆనందింపజేసే ఇదిగో నా ప్రియ కుమారుడని మురిసిపోయే పాటి భక్తి వాళ్ళ దగ్గర లేకపోతే కూడా, ఆ పాటి భక్తి నీవు చేసావు కనుక నిన్ను బట్టి నిన్ను బట్టి ఈ విషయంలో నీ మనవిని ఆలకించుతనే నిన్ను బట్టి ఇష్మాయేలును దీవిస్తాను నేను. పన్నెండు మందిలో ఎవడో వేస్ట్ ఫెలో, యూజ్లెస్ ఫెలోగా మాడు, అందరూ ప్రయోజకులు కింగ్స్ అయిపోతారంతే అన్నాడు. నేను నిరూపించాడు వాగ్దానం చేసిన నెరవేర్చుటకు నమ్మదగిన వాడు, సమర్థుడు.
Just meditating the faithfulness of Almighty God. దేవుని నమ్మకత్వాన్ని బట్టి మనం దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం. పన్నెండు మంది రాజులు అవుతారు అనే మాట ఎంత అద్భుతంగా నెరవేరింది. కేవలం వాళ్ళు తిరుగుతాక ఒక రోడ్డా, కేవలం వాళ్ళు ఎక్కుతాక ఒక విమానాశ్రయమా? ఎంత పంతు లేదండి. అపర కుబేరులు ఎక్కినటువంటి విమానాశ్రయం కూడా లేకరు. వాళ్ళకి సపరేట్ విమానాశ్రయం కావాలంతే. అదేంటంటే నేను ఎలాగే బతుకుతాను, దీన్నే రాజరికం అంటారంటే. ఇదంతా ఏమిటి తెలియజేస్తుంది మనకి? వాగ్దానము చేసిన నమ్మదగిన వాడు. గుండెల మీద చేపెట్టుకొని చెప్పండి, నీ బిడ్డలకు సంబంధించి, నీ సంతానానికి సంబంధించి, నీ కుటుంబానికి సంబంధించి దేవుడు ఏ వాగ్దానం చేయలేదా ఎప్పుడు నీకు? అసలు ఒక వాగ్దానం నీకుంటే నువ్వు ధైర్యంగా బతికేంత. ఇంకా మన పితరులందరూ వాగ్దానాల మీద విశ్వాసంతో బతికిన వాళ్ళే కదా. ఏమీ లేని ఎడారిలో నడిచినటువంటి ధైర్యం వారికి వాగ్దానం మీద గురే తప్ప వాళ్ళకి ఏం ఏం కనపడింది అసలు? కనబడడు పదార్థములను వస్తువులను చూసి వెంబడించిన వారు కాదు, దేవుని వాగ్దానం నమ్మి సాగిపోయిన వాళ్ళంతే. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇష్మాయేలు విషయంలో దేవుడి వాగ్దానం నమ్మదగిన వాడై నెరవేర్చాడు అన్నమాట నిలబెట్టుకు ఈ రోజుకి ఈ రోజుకి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఎవడు అగ్రరాజ్యం అని పేరు పెట్టుకున్నవాడు, ప్రపంచ సూపర్ పవర్ అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరు కానీ వాళ్ళని లెక్క చేయకుండా, లెక్కలో పెట్టకుండా పక్కన పెట్టే పరిస్థితి లేదని మనం ఒప్పుకుని తీరాల్సిన పరిస్థితి. ఇష్మాయేలును నేను ఆశీర్వదిస్తానన్నాడు. వాగ్దానం చేసిన నమ్మదగిన దేవుడు. ఆమేన్. అలాగే మరి ఇస్సాకు గురించి ఏమన్నాడు? ఇష్మాయేలును ఆశీర్వదిస్తాను కానీ నేను నీకు వాగ్దానం చేసిన ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరుస్తాను. And I will establish the covenant between me and Isaac. ఇస్సాకు నాకు మధ్యలో ఒక నిబంధన ఉంది. ఇష్మాయేలును ఆశీర్వదిస్తాను కానీ నిబంధన అంటూ చేస్తే ఇష్మ ఇస్సాకుతో చేస్తాను. మరి అది కూడా మీరు తీసుకోండి. నిరంతరము తప్పిపోకుండా, చెదిరిపోకుండా, కదల్చబడకుండా సుస్థిరముగా దేవుని నిబంధనలో నిలిచిన వారా ఇస్సాకీయులు అనగా ఇశ్రాయేలీయులు? నిబంధన మీరలేదా ఎప్పుడు? నిబంధనలను తప్పిపోలేదా? నిబంధనలను తొలగిపోలేదా? నిబంధనను మీరిన ప్రతిసారి, నిబంధనను తొలగిపోయిన ప్రతిసారి, తమ స్వచిత్తమునకు అలవాటు పడిపోయిన ప్రతిసారి చిత్తగొట్టి, ఇంకా మోటు భాషలో చెప్పాలంటే తోలు తీసి చెవులు పట్టుకుని లాక్కొచ్చి అందులో కూర్చోబెట్టాడు తప్ప వదిలిపెట్టలేదు.
స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. చాలాసార్లు శిక్షించినట్టుగా, చాలాసార్లు చేయి వదిలేసినట్లుగా, చాలాసార్లు దేవుడు మర్చిపోయినట్టుగా అనిపిస్తుంది. కాదు, మళ్ళీ నిబంధనలోకి తీసుకురావటానికి పడుతున్న తిప్పలవి. త్రోవలో నుంచి లోయలోకి జారిగిపోతున్న గొర్రె పిల్లను మళ్ళీ ఒడ్డుకు తేవడానికి దాని మెడకి గొడుగు కర్ర లాంటి వంకర కర్రేసి లాగుతుంటే ప్రేమగల తండ్రి అని పాడబుద్ధి ఎత్తదేంటి? కఠినమైన దేవా కర్రేసి లాగుతుంటే కర్ర మీద పడనప్పుడు ఉన్న ప్రేమ కంటే మెడకేసి లాగుతున్నప్పుడు ఇంకెక్కువ ప్రేమ. అమ్మమ్మమ్మో నా నా గొర్రె చచ్చిపోద్ది, నా లోలోకి వెళ్ళిపోద్ది, అదే నాకు కావాలి, పోతే పోని అనుకోలేను, వదిలేసుకోలేను, నన్ను ఎలాగైనా నేను సంపాదించుకోలేను తాపత్రయంతో గుండెలకు అత్తుకోవడం కోసం లాగుతుంటే ఆ క్షణాన గొర్రెకి అర్థం కాకపోవచ్చు, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైంది, స్థిరమైంది, అందులో ఒకటే ఉన్నాకల్లా. గొర్రె అంత తెలియదు కొన్ని కాదులో నాకు తెలుసు అనే ఫీలింగ్ ఉంటుంది మనకి. కానీ చాలాసార్లు దేవుని సంకల్పం మనకు అర్థమైపోతుందా? దేవుని నిర్ణయం ఇలా ఎందుకు జరిగిందని మనకు అర్థమైపోతుందా? దేవుని ఏర్పాటును తేటగా మనం గ్రహించగలుగుతున్నామా? ఇలాంటి నిర్ణయం దేవుడు ఎందుకు చేశాడో అని మనకు అర్థం కాక బుర్ర బాదుకోవట్లేదా? గొర్రెల వంటి వారిపై బాధపడుతున్నాం మనం. గొర్రెల గొప్ప కాపరి మన ప్రభుయేసు క్రీస్తు వాగ్దానం చేస్తున్నాడు. నీకేదైనా వాగ్దానం చేశాను ఆ విషయంలో నేను నమ్మదగిన వాడిని అబ్బాయి, ఏం డౌట్ పడాల్సిన పని లేదు. ఇస్సాకుతో నిబంధన స్థిరపరిచాడు. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, ఇష్మాయేలుకైతే ఆశీర్వాదం, కానీ ఇస్సాకుతో నిబంధన. ఏంటా నిబంధన? ఎన్నోసార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం పదో వచనంలో ఆ మాట ప్రభు మాట్లాడడాన్ని చూస్తారు. నిర్గమకాండం ముప్పై నాలుగు పది.
అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను.
నలభై రోజులు ఉపవాసంలో పెట్టి సీనాయి కొండ మీదకి మోషేని పిలిచి దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను ఒక నిబంధన చేస్తున్నాను. ఈ మాట ఇప్పుడుది ఆది కాండం పదిహేనులో నేను నిబంధన చేస్తాను నాన్న, నిబంధన చేస్తాను నాన్న. దాస్యంలో పేరు విడుదల పొందారు, వాగ్దాన దేశానికి వెళ్ళిపోతున్నారు, ప్రయాణంలో ఉన్నారు, సాగుతున్నారు చక్కగా మేఘం కింద. మోషేని పిలిచి, నాన్న నీతో ఒక నిబంధన చేస్తాను. ఏంటి ప్రభు ఆ నిబంధన అంటే, ఈ భూమి మీద ఏ జనానికి ఎప్పుడు ఎక్కడ చేయని అద్భుతం మీకు చేస్తాను. హల్లెలూయా. నిబంధన చేయటమే ఒక అద్భుతం అయితే, అద్భుతాలు చేయడమే నిబంధన. అసలు నీకు అర్థమైతే కోటి రూపాయలు కదా. మట్టి మనిషితో మహామహిమ గల దేవుడు ఒక నిబంధన, ఒక అగ్రిమెంట్, ఒక ఒక కవెనెంట్ చేయడమే బేభత్సం అంటే, బేభత్సమైన అద్భుతాలు చేయటమే ఆ నిబంధన అంటే ఇంకెంత బేభత్సం అది. ఈ భూమి మీద ఎవరికి ఎప్పుడు చేయని ఒక బేభత్సమైన అద్భుతం చేస్తాను మీకు, అదే నిబంధన.
ద్వితీయోపదేశకం నాలుగవ అధ్యాయం ముప్పై రెండో వచనం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకం నాలుగవ అధ్యాయం ముప్పై రెండు, Deuteronomy chapter four and verse thirty two.
దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో
ఆ మొట్టమొదటి మనిషి మొదలుకొని మన పూర్వ దినములలో నుండి
ఆకాశము యొక్క ఈ దిక్కు నుండి ఆ దిక్కు ఇట్టి గొప్ప కార్యములు జరిగెనా?
ఆకాశముకి దిక్కు నుండి ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యాలు జరిగాయా?
దీని వంటి వార్త వినబడెనా అని నీవు అడుగుము.
ఎలాంటి వార్త వినబడిందా? ఆ ఏంటా వార్త?
నీవు దేవుని స్వరము అగ్ని మధ్యలో
నువ్వు దేవుని స్వరము అగ్ని మధ్యలోనే విన్నట్టుగా ఏ జనమైనా విన్నారా?
మరి
వింటే బతికారా? యేసు రక్తమే జయం. చెప్పరా మీరు? ఏమన్నారండి? ఏమన్నారు? ఇష్మాయేలును ఆశీర్వదిస్తాను కానీ ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరుస్తాడు. ఏంటి బాబు ఆ నిబంధన అంటే, మోషే గారిని సీనాయి కొండ మీద పిలిచి ఏం చెప్పారు? భూమి మీద ఎవడికి చేయని అద్భుతం చేస్తాను, ఇదే నా నిబంధన అన్నాడు. ఏంటబ్బా అద్భుతం అని ఎందుకు ఆలోచించాలి? అప్పటికి ఎర్ర సముద్రం పాయలైపోయింది కదా, అప్పటికి ఆకాశం నుంచి మన్న వస్తుంది కదా, బండలోంచి నీళ్ళు వస్తున్నాయి కదా. ఇంకా అసలు భూమి మీద ఎప్పుడు ఊహించడానికి అవకాశాలు బీభత్స అద్భుతాలను అయిపోయినప్పటికీ ఇంకేం అద్భుతం జరుగుద్దబ్బా? ఎప్పుడు ఎక్కడా చేయబడిన కార్యం ఇంకేమై ఉంటుందబ్బా? ఎన్ని బీభత్సాలు జరిగిపోయినాయి కదా అని ఆలోచిస్తుంటే నువ్వెందుకు టెన్షన్ పడతావు, నేనే చెప్తాను కదా అని చెప్పాడు. ఏం చెప్పాడు? సృష్టి ఆది మొదలుకొని మొట్టమొదటి మనిషి నుంచి భూమి ఆకాశాలు ఈ దిక్కు ఆ దిక్కు దాకా ఎప్పుడు ఎక్కడ ఎవరికి చేయని అద్భుతం ఏంటంటే, అగ్ని మధ్యలో నుండి మీరు విన్నట్టుగా ప్రపంచంలో ఎవరైనా దేవుని స్వరాన్ని విన్నారా? వింటే బతికున్నారా అన్నాడు. అంటే అన్ని అద్భుతాల కన్నా పెద్ద అద్భుతం ఏంటండి చెప్పండి? పెద్ద అద్భుతం ఏంటన్నా? సండే స్కూల్ పనులు చేస్తారు, సండే స్కూల్ అని తైలాభిషేక పండగ అంట. అదో పండగ ఇప్పుడు పెట్టారా? ఎంత రెఫరెన్స్? ఏదో ఒక పేరు మీద ఏదో ఒక కారణంతో ప్రజలను దేవునికి సన్నిధికి రప్పిస్తే మంచిదే కదా అంటున్న మాట చాలా సొంపుగా ఉంది. కానీ ఏదో ఒక కారణంతో రప్పించవచ్చు. నా ప్రభు స్తోత్రం. అంత పెద్ద మోషే గారిని ఒక దారం సొంతంగా కొట్టనివ్వలేదండి, ఒక మేకు సొంతంగా కొట్టనివ్వలేదండి. కొండ మీద నీకు చూపించబడ్డ మాదిరి చొప్పున సమస్తము చేయి, నువ్వు సొంతంగా ప్లాన్ చేయబాకు, ఏది నువ్వు డిజైన్ చేయకు, ఒక పథకం ప్రవేశపెట్టకు, ఒక సీమ్ చేయకు. గుడారం కట్టాలంతే కదా కడతాను, నువ్వు నేను చూపించింది కట్టు. చీపుగా తొమ్మకర్ర అంటే టేకు పడతాను, వద్దు, నేను చెప్పింది చెయ్యి.
నీల ధూమ్ర రక్త వర్ణములు గల తెర, దానికంటే కొంచెం బాగుంటుంది, ఇంకోటి ఉంది నా దగ్గర, వద్దు అయ్యే కావాలా, మూడు ఎందుకు ఏదో వేద్దాం, ఆ మూడు కలిపి అంటాడు. దాని మీద విచిత్రమైన బుట్టా పని గల చిత్రకారుని పనిగా కెరూబులు రెక్కలు కనపడాలంటే దాని మీద ఏం బాగుంటుంది? నువ్వు చెయ్యని చెప్పింది చెయ్యి, ఒక్క ముక్క మాట్లాడతా గిల్లేదు. తుమ్మకర్ర చెక్కలు తీసుకొచ్చి ఒక గ్రూలాగా కొట్టి కింద దిమ్మ పెట్టి అందులో ఈ చెక్కలన్నీ దింపి గోడగా నుంచోబెట్టమన్నాడు. ఎందుకు ఎలాగా నాలుగు రాళ్ళేసి కట్టెత్తి బ్రహ్మాండంగా ఉంటుంది కదా, నేను చెప్పింది చేయన్నాడు. తీర కట్టిన తర్వాత మొత్తం ఇప్పేసి ప్యాక్ చేసేయమన్నాడు. ఓహో ఎందుకా, మనకి ఎప్పుడు అర్థమవుతుంది, దానికి ముందు తెలుసు కదా. అదే మంచి మంచి రాళ్ళు పోగేసుకొచ్చి మంచి సిమెంట్ పెట్టి కట్టేస్తే ఇప్పుడు ప్యాక్ చేయమంటే ప్యాక్ చేస్తే ఏముంటుంది? అంటే నడుస్తున్న సజీవమైన ఆలయాలమైన మనల్ని మనసులో పెట్టుకుని, మనల్ని గురిగా పెట్టుకుని మనము కట్టబడవలసిన క్రమం అర్థం కావడానికి అలా కట్టించాడు తప్ప, స్వయంగా ఆయన చెప్పిన మాట అంటే నేను హస్తకృతములకు ఆలయంలో నివసింపను. మరి ఎందుకు కట్టావు? ఇలా ఉండాలరా మందిరం అంటే నీకు అర్థం అవుతాకే, నాకెందుకు అది అన్నాడు సింపుల్గా. మరి నేను ఎక్కడ ఉంటావు? నేను మీలో నివసించి సంచరిస్తాను. ఓహో నేను ఇలా ఉండాలంటే నాలో బలిపీఠం సమర్పణ ఉండాలి, అమ్మో నాలో దీపం అంటే అభిషేకం ఉండాలి, నాలో సహ క్రమం ఉండాలి అని మనకు అర్థమవుతాయి. ఇదంతా సెటప్, దాంతో పని లేదు అసలు. ఇస్సాకుతో చేసే నిబంధన ఏంటి? ఇష్మాయేలునైనా ఆశీర్వదించగలను, కానీ ఇస్సాకుతోనే మాట్లాడతాను నేను. అగ్ని వంటి స్వరముతో ఎవరితోనైనా ప్రపంచంలో మాట్లాడు, మీతోనే మాట్లాడతాను అంటే దేవుడు తనను తాను బయలుపరుచుకుంటే ఎవరికి బయలుపరుచుకుంటాడు? దేవుడు తను తాను ప్రత్యక్షపరిస్తే ఆ ప్రత్యక్షత ఎవరికి ఇస్తాడు? దేవుడు ఎవరితో అగ్ని వంటి స్వరముతో మాట్లాడతాడు? అగ్ని మధ్యలో పేరు పెట్టి పిలిచి మాట్లాడేది ఎవరితో అంటే ఇస్సాకుతోనే, అనగా వాగ్దాన పుత్రుడితోనే, అనగా నిబంధనలో ఉన్నవాడితోనే, అనగా దేవుని ఏర్పాటులో, దేవుని సంకల్పములో, దేవుని పిలుపులో ఉన్నవాడికి ఈ భాగ్యం దక్కుతుంది. ఆ ఆశీర్వాదాలు ఎవరికైనా వస్తాయి? పిలుపు, ఏర్పాటు, నిబంధనలు వస్తుంది. ఆటలంకాలు పోతారు ఎందుకన్నా అడుగుతున్నాను నేను. నీ ఆశీర్వాదమే ఆశీర్వాదమే ఆశీర్వాదం ఆశీర్వాదం ఇష్మాయేలీయుడు. ఓన్లీ ఆశీర్వాదం అక్కడ సార్, నిబంధన ఎక్కడ? ఇంకో చిత్రం చెప్పనా? ఇష్మాయేలు ఆశీర్వదించబడతాడు, ఇస్సాకు ఆశీర్వాదకరంగా ఉంటాడు. సింపుల్. ఇష్మాయేలు నీళ్లు త్రాగుతాడు, ఇస్సాకు నీళ్ళు ఇస్తాడు. లెక్కదిగా సిద్ధాంతం. మీరేమాటేంటి? మౌనం నశించునుగా. నోరు తెచ్చి దేవునికి స్తోత్రం చెప్పండి. మనం నిబంధనల వాళ్ళం సార్. మనం ఆశీర్వాదాలు ఇంకా సప్లై కంపెనీ ఇక్కడ ఆహారం పెట్టినా నీళ్లు పెట్టినా మనం ఇవ్వాలని చెప్తుంటే నువ్వు సంచెట్టుకొని ఎవడైదు వందలు ఇస్తాడు, ఎవడైదు వేలు ఐదు వేలు ఇస్తాడు, ఎవడు పదివేలు అంటే పరిగెత్తిపోతే సంచి బ్యాచే నువ్వు. ఏయ్ యోసేపు కుర్చీ మీద కూర్చుని అందరికి అన్నం పెడుతున్నాడు. పదకొండు మంది సంచులు పట్టి నుంచున్నారు.